ఈ డిజిటల్ యుగంలో విద్యతో పాటు విజ్ఞానం చాలా అవసరం. కానీ నేటితరం విద్యార్థుల్లో నైపుణ్యాల లేమి స్పష్టంగా కనబడుతోంది. ఈ నేపథ్యంలో యువతకు విద్యాపరమైన జ్ఞానంతో పాటు వృత్తిపరమైన నైపుణ్యాలు నేర్చుకునేందుకు సెన్సై అనే ఏఐ ప్లాట్ఫామ్ అందుబాటులోకి వచ్చింది. మరి ఈ ఏఐ ప్లాట్ఫామ్ను యువత ఏ విధంగా వినియోగించాలి? ఎటువంటి స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇందులో ఉన్నాయో సెన్సై రూపకర్త వంశీ సుంకిని అడిగి తెలుసుకుందాం.
పెద్ద చదువులు చదివి మంచి మార్కులు తెచ్చుకుంటున్న యువతను నైపుణ్యాల లేమి వెంటాడుతూనే ఉంది. ఇందుకు ఉదాహరణే ఇటీవల విడుదలైన భారత నైపుణ్యాల నివేదిక. చాలామంది విద్యార్థులు పరీక్షల్లో పాస్ అవ్వడమే పరమావధిగా చదువుకుంటున్నారు తప్ప ఆ తరువాత ఏంటి అనే దాని గురించి చాలా తక్కువ మంది ఆలోచిస్తున్నారు. విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలన్నా, నిరుద్యోగులు ఉపాధి అవకాశాలు సృష్టించుకోవాలన్నా, వారిలో నైపుణ్యాలు పెంపొందించుకోవాలన్నా సెన్సాయ్ అనే ఏఐ ప్లాట్ఫామ్ మంచి గైడ్గా ఉపయోగపడుతుందంటున్నారు ఆ యాప్ వ్యవస్థాపకులు వంశీ సుంకి. మరి దీని ద్వారా యువత ఏం నేర్చుకోవచ్చు, ఇది వాళ్లకు ఎంత మేర ఉపయోగపడుతుంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
హాయ్ పవన్.
అసలు ఈ సెన్సాయ్ అంటే ఏంటి?
సెన్సై జాపనీస్లో టీచర్ సెన్సై అంటే. Um, ఇది ఒక యాప్ మేము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేసిన తర్వాత రీసెంట్గా బిల్డ్ చేసి మొన్ననే లైవ్ అయింది. అది ఇండియాలో పాస్ అయ్యే స్టూడెంట్స్లో నలభై తొమ్మిది శాతం మందికి రైట్ స్కిల్స్ లేవు, which recruiters look for. Yeah, so the whole objective of Sensei is about how can we help the next generation to acquire the right skills even before they graduate and మార్కెట్లోకి రెడీ క్యాండిడేట్స్గా బయటకు ఎలా వస్తున్నారు అనేది.
సెన్సాయ్కి సంబంధించి దీని పరిశోధన ఐదేళ్లు పట్టినట్టు తెలుస్తుంది. ఈ ఐదేళ్ల పరిశోధనలో మీరేం గుర్తించారు?
మేము ఐడెంటిఫై చేసింది ఏంటంటే, చాలామంది మీరు చూసుకుంటే ఇంజనీరింగ్ అయినా లేకపోతే బీకామ్ అయినా చేయడానికి ఇంటర్ అయిపోగానే మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ మందికి మా రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే, నెక్స్ట్ ఏం చేద్దాము అన్నది తెలియదు. ఇది స్టూడెంట్స్ వాళ్ళంతట వాళ్ళు నేను నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో ఆర్ త్రీ ఇయర్స్లో ఇది అయిదాం అనుకుంటున్నాను, అందుకే నేను ఈ కోర్స్ చేద్దాం అనుకుంటున్నాను అన్న దీంతో ఆ కాలేజీల్లోకి వెళ్ళట్లేదు. వాళ్ళు కాలేజ్లోకి వెళ్ళి వాళ్ళ మెయిన్ డ్రైవర్ ఏముంటుందంటే, నెక్స్ట్ నేను ఎగ్జామ్స్ ఎట్లా క్లియర్ చేస్తాను అండ్ గ్రాడ్యుయేట్స్ ఎట్లా ఎట్లా గ్రాడ్యుయేట్ అవుతాను అని దాని మీద ఉంది. సో దానివల్ల మనకి బయటకు వచ్చే స్టూడెంట్స్ లాస్ట్లో ఏం రియలైజ్ అవుతున్నారంటే, నేను ఓన్లీ కాలేజ్లో చదువుకునేది నాకు సరిపోవట్లేదు. Yeah, recruiters are looking for more skills than what I'm learning in the college.
యువత నైపుణ్యాలు పెంచుకోవడానికి ఈ సెన్సాయ్లో ఉన్న టూల్స్ ఏంటి?
Sensei mainly మన స్టూడెంట్స్ని it takes them through four logical స్టెప్స్లో తీసుకెళ్తుంది. ఫస్ట్ది అండర్స్టాండ్, జాబ్ మార్కెట్ ఇన్సైట్స్ని అర్థం చేసుకోవడానికి కావాల్సిన ఆల్ డేటా పాయింట్స్ ఉంటాయి. యా, రెండోది అది అర్థం చేసుకున్న తర్వాత వన్ టు ఫోర్ జాబ్స్కి అలైన్ అవ్వడం. యా, ఈ రెండు ఏం చేస్తాయంటే it increases awareness and also it sets direction. Okay, నేను నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు ఇది అవ్వబోతున్నాను or I want to become that అవుతాను అన్నది. దాని తర్వాత నెక్స్ట్ టూ స్టెప్స్ are, ఇప్పుడు నాకు క్లియర్గా నేను ఏ జాబ్స్ ఏం చేద్దాం అనుకుంటున్నాను అండ్ ఏ స్కిల్స్ అడుగుతున్నారు రిక్రూటర్స్ యా మార్కెట్లో, దాన్ని యూజ్ దాన్ని అర్థం చేసుకొని స్కిల్ గ్యాప్ ఏముందని చూసుకొని డెబ్బై వేల కోర్సులు ఉంటాయి మన దాంట్లో అప్ స్కిల్ చేసుకోవడానికి. So they can understand, they can go through any course and upskill themselves, yeah, relevant ones. Finally, get market ready. దాంట్లో రెండు టూల్స్ ఉంటాయి స్టూడెంట్స్కి అండ్ జాబ్ సీకర్స్ కూడా. ఒకటి అసెస్మెంట్, స్కిల్ అసెస్మెంట్స్ చేసుకోవచ్చు, జస్ట్ సి వాళ్ళు whether they are at beginner stage or intermediate or advance స్టేజ్లో ఉన్నారా అనేది, again skill set level. And then interview preparation tips కూడా ఉంటాయి.
ఈ సెన్సాయ్ ఎప్పుడు ప్రారంభమైంది? ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది తమ కెరీర్ని సెట్ చేసుకున్నారు?
సెన్సైని ఆల్మోస్ట్ పైలట్ స్టేజ్లో ఒక సిక్స్ మంత్స్ నుంచి రన్ చేస్తున్నాము, and then globally it's available for the last four weeks. Yeah, so pilot స్టేజ్లో ఉన్నప్పుడు దాదాపు ఒక పదిహేను వేల మంది స్టూడెంట్స్ వాడారు దాన్ని. అండ్ ఇప్పుడు లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి every day thousands of students are registering in it and వాళ్ళందరూ బెనిఫిట్ అవుతున్నారు దాంతో. స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది, జాబ్ సీకర్స్కి ఉపయోగపడుతుంది, కాలేజ్లో టీచర్స్కి, ప్రొఫెసర్స్కి అండ్ మేనేజ్మెంట్ వాళ్ళకి ఉపయోగపడుతుంది, అండ్ then policy మేకర్స్కి కూడా ఉపయోగపడుతుంది.
గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ కళాశాలల్లో చదువుకునే పేద విద్యార్థులు ఉంటారు. అలాంటి వారికి ఇందులో ఉచితంగా నేర్చుకునేందుకు ఏమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయా?
తప్పకుండా. ఎందుకు మీకు అది ఇంపార్టెంట్, ప్లాట్ఫామ్ని అర్థం చేసుకొని మీకు ఫ్రీ యాక్సెస్ ఉంటుంది, ఫ్రీ ఫీచర్స్, దాన్ని అర్థం చేసుకొని మీరు ఎఫోర్డ్ చేయలేరు అండ్ ఎందుకు మీకు అది ఇంపార్టెంట్ అండ్ ఆ ప్లాట్ఫామ్ ఎట్లా ఉపయోగపడుతుంది అని చెప్పి ఫ్రీ యాక్సెస్ రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా will give free access.
చాలామంది విదేశాల్లో వెళ్ళి చదువుకునేందుకు, అక్కడ ఉద్యోగం చేసేందుకు ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వారికి సెన్సాయ్ ఎలా ఉపయోగపడుతుంది?
నేను కూడా అట్లనే చదువుకోవడానికి వెళ్ళాను. సో సెన్సే మేము డిజైన్ చేసింది స్టూడెంట్కి at the end of student life cycle వాళ్ళు ఈదర్ ఇంకా ఇండియాలో చదువుకుందామా లేకపోతే ఇండియాలో పనిచేద్దామా, okay, as a next step, లేదా ఫారెన్లో చదువుకుందామా, లేదా ఫారెన్లో పనిచేద్దామా, లేదా ఆంటర్ప్రనర్ అవుదామా, ఓకే, ఈ ఐదు వీటిలలో ఏదో ఒకటి చూస్ చేసుకుంటారు. బట్ సెన్సే ప్లాట్ఫామ్ మీకు ఆ జాబ్ మార్కెట్ ఇన్సైట్స్ ఆరు దేశాలు అక్రాస్ సిక్స్ కంట్రీస్లో మీకు చూపిస్తుంది. సో ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిదాం అనుకుంటున్నారు అనుకోండి, సో మీకు అది క్లియర్గా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వడానికి ఈ దేశాల్లో మీకు ఇన్ని జాబ్స్ ఉన్నాయి, ఇంతింత జీతం వస్తుంది, ఈ దేశాల్లో ఎక్కువ ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి, నాకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి మంచి సెటిల్ అవ్వడానికి, నాకు కావాల్సిన ఎక్స్పీరియన్స్ రావడానికి, జాబ్ తొందరగా రావచ్చు అని అవన్నీ చూసుకొని నీట్గా they can actually you know plan to go to the right country.
కొంతమంది ఉద్యోగాలు చేయాలని ఎలాగైతే అనుకుంటారో, మరికొంతమంది సొంతంగా మరికొంతమందికి ఉపాధి కల్పించాలనే ఆలోచనలు కూడా చాలా మందిలో ఉంటాయి. అందుకు అనుగుణంగా వాళ్ళు ఏదైనా ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలనో లేదా ఒక కంపెనీని ప్రారంభించాలనో అనుకుంటారు. అలాంటి వారికి సెన్సాయ్ ఏం నేర్పిస్తుంది?
So definitely Sensei కమ్యూనిటీలో ఆంటర్ప్రానర్స్ అన్న ఒక పర్టికులర్ స్పేస్ ఉంది. సెన్సైలో మేము తొందరలో ఒకటి లాంచ్ చేయబోతున్నాము, అది we're calling it as entrepreneurship. రెండోది, చాలామంది స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్ కూడా చేయాలన్నది, కానీ ఇంటర్న్షిప్స్ దొరకట్లేదు. సో ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఆబ్జెక్టివ్ ఏంటంటే It will be a six month or twelve month program. Entrepreneur అయిదాము అనుకునే వాళ్ళకి it will give a nice taster to ఆ ఎంటైర్ ఆంటర్ప్రోనల్ జర్నీ ఆరు నెలలు పన్నెండు నెలల్లో ఎట్లుండబోతుంది, because they are actually picking a problem, okay, customer side నుంచి ఆలోచిస్తూ ఒక సొల్యూషన్తో వచ్చి, and they are also you know doing some market research to build financial models, market side అర్థం చేసుకోవడము, అండ్ then story board చేసి పిచ్ కూడా చేయబోతున్నారు.
దీంట్లో ఉన్న కొన్ని ముఖ్యమైన కోర్సులు ఏంటి, అవి ఎలా ఉపయోగపడతాయి అంటారు?
IT రంగానికి వస్తే A I side of stuff, you're looking at generative A I ఎట్లా యూజ్ చేస్తాము, దాని అప్లికేషన్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఉపయోగపడతాయి బ్యాంకింగ్లో. అట్లా జనరేటివ్ ఏఐ యూజ్ చేసి వీడియోస్ ఎట్లా జనరేట్ చేస్తాము, టూ వే వాయిస్ కమ్యూనికేషన్ ఎట్లా చేస్తాం, అది ఉంటుంది. Normal courses like Python, someone who want to become a photographer, photography, food ఫోటోగ్రఫీలో passion ఉంది, so there are number of course on food photography. Then టీచర్స్కి టీచింగ్ స్కిల్స్ ఉన్నాయి, చిన్నపిల్లలకి ఎట్లా టీచ్ చేయాలి దగ్గర నుంచి అడల్ట్ టీచింగ్ వరకు. సో డిఫరెంట్ డిఫరెంట్ రంగాలకి రంగాల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన స్కిల్స్కి సంబంధించిన ప్లెంటీ ఆఫ్ కోర్స్ ఉన్నాయి.
నిరుద్యోగులకు, విద్యార్థులకు ఈ సెన్సాయ్ ద్వారా మీరిచ్చే సూచన ఏంటి?
ఇప్పుడు సెన్సే అండ్ ఇంకా చాలా యాప్స్ కూడా వస్తున్నాయి ఇట్లాంటి. So beyond top of it, మంచిగా మీ టాలెంట్ని మీ ఫ్యూచర్ ప్లాన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోండి.
సో thank you అండి.
Thank you Pawan.
ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అందుబాటులోకి వచ్చిన ఈ సెన్సాయ్ అనే ఏఐ ప్లాట్ఫామ్ ద్వారా వేలాది కోర్సుల్లో యువత శిక్షణ తీసుకోవచ్చని యాప్ వ్యవస్థాపకులు వంశీ సుంకి చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో పవన్, ETV News, హైదరాబాద్.